ठहरो ठहरो, क्या चाहिए?
ఎల్వి ప్రసాద్ గారి ఇల్లు ఇదే కదండి?
है तो क्या, जाओ जाओ।
అరే పోనీబయ్యా బాబు, బెజవాడ నుంచి వస్తున్నా, రమ్మని ఉత్తరం రాశారు.
नहीं नहीं, जाओ जाओ।
మై కోనే మాలూం.
రామారావు, ఎప్పుడొచ్చావు?
నమస్కారం ప్రసాద్ గారు. మద్రాసు వచ్చేసేమన్నారుగా, వచ్చేసా. సామాన్లు లాడ్జింగ్ లో పెట్టి సరాసరి మీ దగ్గరికి వచ్చాను.
అప్పుడెప్పుడో రమ్మంటే ఇప్పుడొస్తున్నావా? అదృష్టం పిలిచినప్పుడే రావాలయ్యా, నువ్వొచ్చినప్పుడు అది ఉండదు. అర్థమైందా?
నమ్మకం అదృష్టం మీద కాదండి, నా మీద. కష్టపడడానికి అవకాశం ఇవ్వండి, నా అదృష్టాన్ని నేను సంపాదించుకుంటా.
<laughs> Well set. BS Subbarao ఆఫీస్లో ఆడిషన్లు జరుగుతున్నాయి, రా తీసుకెళ్తాను.
హీరో వేషమే కదండి?
హీరో వేషమే, రా.
నన్ను నమ్మండి, నేను మీ వాణ్ణి, మీలో ఒకణ్ణి. మీకోసం నా ప్రాణమైనా ఇస్తాను.
నువ్వు ఇచ్చే లోపలే నేను చస్తాను. యోగానంద్ వారిని వెళ్ళమనవయ్యా.
సార్, నువ్వు వెళ్ళవయ్యా. నెక్స్ట్.
శ్రీనివాసరావు ఉల్లవాంగ.
వస్తున్నారు సార్.
నన్ను నమ్మండి, నేను మీ వాణ్ణి. నేను మీ వాణ్ణి.
మీలో ఒకణ్ణి.
సరే సార్, ఇంకోసారి చెప్పమంటారా?
ఇంకొకసారి చంపమంటారా అన్నట్టుంది. నెక్స్ట్.
వెళ్ళు వెళ్ళు.
రండి.
నెక్స్ట్.
కేశవరెడ్డి యోగా.
వెళ్ళిపోయారు సార్.
సార్.
అసలు కథానాయకుడు అంటే ఎలా ఉండాలో తెలుసా? ముక్కు కోటేరేసినట్టుండాలి, కళ్ళల్లో అయస్కాంతం ఉండాలి, నవ్వితే వెన్నెల విరిసినట్టు ఉండాలి, వెండి తెర మీద రవివర్మ గీసిన బొమ్మలా ఉండాలయ్యా.
సుబ్బారావు, ఇతను రామారావు అని బెజవాడ నుంచి వచ్చాడు. సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం వదులుకుని మరి నువ్వు ఆడిషన్ చేస్తే.
పారితోషికం 1116, భయాన 100 రూపాయలు. సినిమా పేరు పల్లెటూరు పిల్ల, నీ పేరు జయంత్. యోగానంద్ స్క్రిప్ట్ ఇచ్చాయి.
అదేంటి సుబ్బారావు, ఆడిషన్ చేయకుండానే బుక్ చేసుకుంటున్నావు?
భలే వారే ప్రసాద్ గారు, నేను హీరో వేషం కోసం ఆర్టిస్ట్ వెతుకుతుంటే మీరు సరాసరి హీరోని తీసుకొచ్చారు.
ఆ ఆడిషన్ ఏదో నేను చేస్తానండి.
బెజవాడలో నీ నాటకం చూశానయ్యా, ఇప్పుడు నా కథానాయకుడికి ఫోటోషూట్ చేస్తాను.
రావయ్యా.
రామారావు, నీకు మళ్ళీ చెప్తున్నాను, నీ పారితోషికం 1116, భయానా నీకు 100 రూపాయలు.
మీ మేలు మర్చిపోలేనండి.
రామారావు, సినిమాకి నిన్ను పరిచయం చేస్తోంది నేనయ్యా.
నీకితన్ని పరిచయం చేసింది కూడా నేనే లేవయ్యా. రామారావు, ఓ పంచి, నా మనదేశం సినిమాలో చిన్న వేషం ఉంది, అచ్చే కెమెరా అలవాటు అవుతుంది.
కరెక్ట్ ప్రసాద్ గారు. ఇదిగో జయంత్, చేవయ్యా, కెమెరా అలవాటు అవుతుంది, చెయ్యి చెయ్యి.
అలాగే. ఇంత కానిస్టేబుల్గా జీవితం మొదలుపెట్టి ఈ హోదాకు వచ్చానంటే నేను ఎన్ని ఊళ్ళు చూస్తుంటాను, ఎంతమందిని చూస్తుంటాను. <laughs> ఈ విధంగా అయితే మేము ఈ స్థితికి రాగలమా? మా ధర్మం మమ్మల్ని చేసుకెళ్ళనివ్వండి.
Cut it. Okay, print. వెళ్ళను రామారావు, నువ్వు నీ ధర్మం చేసుకుంటూ వెళ్ళు.
బాగుంది నాయన, బాగుంది. నీ భవిష్యత్తు బాగుంటే దేవుడు రాసిన డైలాగ్ ఇది అవుతుంది. ప్రసాద్ గారు మంచి కుర్రవాడిని పట్టుకొచ్చారండి.
నాగయ్య గారు, ఈరోజు మీకు ప్యాకప్.
మంచిదండి.
ఇప్పుడు షార్ట్ ఏంటంటే, స్లోగన్స్ చేస్తున్న వాళ్ళ మీద నువ్వు లాఠీ చార్జ్ చేస్తావు.
చేద్దాం
రామారావు చాలా న్యాచురల్ గా రియలిస్టిక్ గా ఉండాలి.
సార్. అలాగే అలాగే.
రెడీనా? Okay, sound, roll camera,
Rolling sir.
action.
ఏంట్రా ఇంకా ఎక్కడ నిలబడ్డారు? వెళ్ళమంటే అర్థం కాదు. వెళ్ళండి, చెప్తే అర్థం కాదు. వెళ్ళండి
Ramarao, Ramarao,
వెళ్ళండి.
cut it.
కదండి, వెళ్ళండి ఇక్కడి నుంచి. వదలండి, వెళ్ళండి.
కట్టు కట్టు కట్టన్నారయ్యా.
కట్ట కొట్టు అన్నట్టుంది.
మరీ అంత ఇన్వాల్వ్మెంట్ ఏమిటో, పీపుల్ వాతలు తేలిపోతేను.
బ్రదరు, నిన్ను మర్డర్ సీన్ చేయమంటే నిజంగా మర్డర్ చేసేట్టున్నావు.
క్షమించండి, నేను తెలిసి చేసింది కాదు. మీరు న్యాచురల్గా రియలిస్టిక్గా ఉండాలన్నారు కదా అని.
అలా అని బాది పారేస్తావా? సినిమాకి కావలసిన ఆవేశాన్ని మొదటిసారి చూస్తున్నానయ్యా. పైకొస్తాం.
అయ్యా, ఎల్వి ప్రసాద్ సార్ అనిపారు.
నమస్కారం అండి, నేను రామారావు. 7ంటికి కలవమని ప్రసాద్ గారు చెప్పారు.
కరెక్ట్ టైంకి వచ్చావయ్యా. బిఏ పాస్ అయ్యా ఉంటా కదా?
అవునండి.
అందగాడు అయ్యా. హీరోయిన్స్లో అందగత్తె ఎవరాయంటే కాంచనమాల గురించి చెప్తారు. రేపటి నుంచి హీరోల్లో అందగాడు ఎవరాయంటే నీ గురించి చెప్తారు. ఇవాళ నేను చెప్తున్నాను చూడు. ఈరోజు నాకు కొంచెం పని ఉంది, రేపు ఇదే టైంకి రా.
అలాగేనండి.
రామారావు, నువ్వు కూడా నాలాగా బొచ్చు టోపీ పెట్టవయ్యా, బాగుంటుంది.
రెడ్డి గారి దగ్గరికి బ్రదరు.
అవును,
నా భోజనం టికెట్లు అయిపోయాయి, వీలైతే ఒకటి.
నాకు కూడా.
దాందే ఉంది, ఇక్కడ పెడుతున్నా, తీసుకోండి.
All the best brother.
నమస్కారం అండి.
ఓ వచ్చావా?
కరెక్ట్ టైంకి వచ్చావయ్యా. టైం సెన్స్ బాగుంది. అవును, నువ్వు ఉండేది ఎక్కడా?
1000 లైట్స్ దగ్గర.
అంటే ఇక్కడికి 5 మైళ్ళు ఉండదు?
7 మైళ్ళండి.
మరి మోటార్ సైకిల్ లాంటిది ఏమన్నా ఉందా?
లేదండి, నడుచుకుంటూనే వచ్చాను.
ఈ డైలాగ్ చదివి బాగా ప్రాక్టీస్ చేసి గురువారం ఉదయం 7 గంటలకి, ఆహా 6 గంటలకు వచ్చాయి చెప్తాను.
వస్తానండి.
మనసులో నీ రూపం నిండెను, బ్రతుకులో మన వలపే పండెను.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? బ్రదర్, మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా?
మనసులో నీ
ఎలా ఉంది బ్రదర్?
అద్భుత. మనసులో నీ పల్లెటూరి పిల్ల కోసమే ఈ పాట హీరో. గురువుగారు ఆదినారాయణరావు గారు నిన్నే ట్యూన్ కట్టారు. మనసులో నీ రూపం నిండెను,
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా?
ఇంకొంచెం ఉంటే అరమేసంగా అయిపోయేవాడిని బ్రదరు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? ఎలా ఉంది బ్రదర్?
ఇది 112వసారి. బావుందని కూడా ఇన్నిసార్లు చెప్పడం బాగోదు బ్రదరు. పాపం వాణ్ణి చూడు,
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం.
వాడి సాహిత్యాన్ని మర్చిపోయి నీ పైత్యాన్ని పాడుతున్నాడు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా?
రామారావు, నువ్వు అడగాలే కానీ ప్రాణం ఏంటయ్యా, ఏది కావాలన్నా ఇస్తానయ్యా. అంత బాగా యాక్ట్ చేస్తున్నావు. You are a great actor, keep it up.
Thank you sir. అయితే నాకు హీరో వేషం వచ్చినట్టేగా?
నీకు వేషాలు రాకేమయ్యా, నిన్ను వెతుక్కుంటూ వస్తాను చూడు. ఇగో, అయితే రేపు గురువారం 6 గంటలకు వస్తావా?
వస్తాను సార్.
మంచిది.
నాగేశ్వరరావు ఇంకో కొత్త అబ్బాయి రామారావు అని కథ బ్రహ్మాండంగా వచ్చింది. ఇద్దరు హీరోలు, పల్లెటూరు పిల్ల. మీరు పెట్టే ప్రతి రూపాయికి 10 రూపాయలు గ్యారంటీ.
అది సరే సుబ్బారావు, ముందు కథ చెప్పు.
సార్, హీరో వచ్చాడు.
నాగేశ్వరరావా రామారావా?
రామారావు సార్.
లేనని చెప్పు.
అదే చెప్పి ఇప్పుడు 2 సార్లు పంపించాను.
ఎప్పటికైనా సినిమా తీస్తానయ్యా, తీసేదాకా ఆగమను. వెళ్ళు, లేనని చెప్పు. ఇందాక నేను చెప్పి.